Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మా ఇంట్లో యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నామండి, హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉండేలాగా. సో ఆ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇలా వీడియో చేశాను. ఏంటో కాదండి, pesarattu అనమాట. సో pesarattu, palli chutney, ఆ రెండు రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేశాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏం చేయాలంటే, నేను ముందు రోజు నైటే పెసలు రైస్ రెండు కలిపి నానబెట్టేసుకుంటాను. పెసరపప్పు అయితే జస్ట్ ఒక టూ అవర్స్ అలా నానితే సరిపోతుంది. కాకపోతే పెసలు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో అందుకని నేను ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటాను. ఒక కప్పు పెసలు తీసుకుంటే దానికి జస్ట్ ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకోవాలి. ఈ రైస్ వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. నేను మా అత్తగారి ఇంటి నుంచి తెచ్చుకుంటాను అక్కడికి వెళ్ళినప్పుడల్లా. ఒక హాఫ్ కప్పు రైస్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్ రైస్ వేసుకున్న తర్వాత నేను ఇందులో ఒక గుప్పెడు మినపప్పు వేసుకుంటాను. నేను ఎవరో చెప్తే విన్నాను, ఇలా మినపప్పు కూడా యాడ్ చేసుకుంటే పెసరట్లు చాలా బాగుంటాయి టేస్టీగా అని. అప్పటి నుంచి నేను ఇది టిప్ ఫాలో అవుతున్నాను అనమాట. సో ఎప్పుడు పెసరట్లకి నేను పప్పు నానబెట్టుకున్నా అందులో ఒక గుప్పెడు మినపప్పు కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ మీకు ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా మినపప్పు కూడా యాడ్ చేసుకొని పెసరట్లు వేసుకోవడం. సో ఇలా అన్ని పప్పులు రైస్ అంతా వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్కి చక్కగా నానిపోయి ఉంటుందండి పప్పు. చూడండి, ఇలా నానిపోయి ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, వాటర్ మొత్తం వేసుకోకూడదండి, వాటర్ చాలా తక్కువ వేసుకోవాలి పెసరట్లోకి ఎప్పుడు కూడా. సో వాటర్ తక్కువ వేసుకొని మిక్సీ పెట్టుకోవాలన్నమాట. పెసరట్లకు ఎప్పుడు పిండి చాలా ఈజీగా డైల్యూట్ అయిపోతుంది, అందుకని నేను ఇలా వాటర్ తక్కువ వేసుకుంటాను, వాటర్ అయితే అసలు ఎక్కువ వేసుకోను. మీకు ఇష్టం ఉంటే ఇందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పెట్టుకోవచ్చు, కానీ నేను అవేం వేయకుండా నార్మల్గా మిక్సీ పెట్టేసుకున్నాను. ఇలా మెత్తగా మన pesarattu పిండి రెడీ అయింది. ఇందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్తో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి palli chutney చేస్తున్నాను. బేసిక్గా ఆ పెసరట్లకి ఎప్పుడు కూడా అల్లం చట్నీ బాగుంటుందండి, కానీ అల్లం చట్నీతో తిని తిని బోర్ కొట్టేసింది. సో అందుకని నేను కొంచెం డిఫరెంట్గా palli chutney చేద్దాం అనుకున్నాను. నేను చాలా సింపుల్గా చేస్తానండి, ఏ వంట చేసినా కానీ పెద్ద కాంప్లికేటెడ్ వంటలు ఏం చెయ్యను. సింపుల్గా పల్లీలు వేయించుకొని అందులో కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకొని కాస్తంత చింతపండు, ఎక్కువ వేస్తే మళ్ళీ పులిసిపోయినట్టు అయిపోతుంది ప పచ్చడి, అందుకని కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, మన టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసే ముందు పుట్నాల పప్పు వేసుకోవాలన్నమాట. అంటే వేపిన శనగపప్పు అంటారు కదా, అది కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోవాలన్నమాట, సాల్ట్ యాడ్ చేసుకొని. అండ్ తర్వాత పెసరట్లు కానీ దోశలు కానీ వేసేటప్పుడు మెయిన్ ఏంటంటే పెనం బాగా హీట్ అవ్వాలి. అండ్ చాలామంది పెనానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేస్తారు, దానివల్ల అట్లు కానీ దోశలు కానీ సరిగ్గా రావండి. అందుకని నేనైతే అసలు పెనానికి ఆయిల్ అయితే అప్లై చేయను. సో నార్మల్గానే బాగా హీట్ చేసుకొని పెనము దానిపైన అట్టు వేసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఇలా పెసరట్లు వేసుకున్నాను. చూసారా పర్ఫెక్ట్గా ఎలా వచ్చినాయో పెసరట్లు. సేమ్ అదే ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను పెనానికైతే ఎట్లాంటి ఆయిల్ యాడ్ చేయలేదు, అప్లై చేయలేదు. సో ఆయిల్ వేయకుండా ఫస్ట్ అట్టు వేసేసుకుని దాని తర్వాత అట్టు మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి పెసరట్లను, మీరు కూడా, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇలా ఒక రెండు పెసరట్లు వేసేసుకొని చక్కగా చేసుకున్న Palli pachadi వేసుకొని తీసుకుంటే అసలు అద్రిపోతుంది. మీకు ఇంకా ఓపిక ఉంటే ఇందులో చక్కగా ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఉప్మా pesarattu అసలు ఇంకా అదిరిపోయే కాంబినేషన్ కదా. సో ఇదనమాట ఈరోజు మా యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్. ఎలా అనిపించింది మీకు? మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.